హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? అందరు బాగానే ఉంటారు. కానీ నాకు ఈ మధ్య చాలాసార్లు చాలా చోట్ల ఎదురైన అనుభవం ఏంటంటే, మన మిత్రులు కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ, మనం ఏదైనా సహాయం అడిగితే, ఏదైనా పని అడిగితే, ఏదైనా వస్తువుని అడిగితే ఏం చేస్తారంటే చెప్పాలా, అబ్బా ఇప్పుడు కాదు, కాసేపు అయినాక చూద్దాం, అబ్బా ఒక కొంచెం టైం ఇయ్యి, అబ్బా నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, ఏ ఇప్పుడే ఇచ్చేస్తాను, ఇప్పుడే వస్తాయి, ఏ షూర్ నేను తప్పకుండా చేస్తా, నేను ఖచ్చితంగా ఇస్తాను అని ఇట్లాంటి డైలాగులు కొడతాడు. సరే మనం అరే మావాడు పని చేస్తాడని ఆశ కొద్దీ మనం ఉంటాం. కానీ చివరికి వచ్చేదాకా ఫోన్ల మీద ఫోన్లు చేయించుకుంటారు. హలో, అరే వారి చేస్తున్నావారా? చేస్తున్నా అన్న, అన్న ఇస్తావా? ఏ ఇస్తా, తప్పకుండా ఇస్తా తమ్మి. ఇట్లా ఫోన్ల మీద ఫోన్లు చేయించుకుంటారు, అడిగిపించుకుంటారు, అడిగిపించుకుంటారు, అడిగిపించుకుంటారు. లాస్ట్కి వస్తే సరే నా దగ్గర ఏముంది, నేను నీ పని ఎట్లా చేయాలంటారు. ఓ నా దగ్గర ఎట్లుంది, నేను నీకు ఎట్లా చేయాలంటారు. అదే ముక్కుసూటిగా ముందే చెప్తే అయిపోవును కదరా భయ్. ఇంత నాంచడం అవసరమా? ఇంత నాంచడం వల్ల ఏమొస్తుంది? నీకు నీ పక్కోనికి టైం వృధా తప్ప ఏమన్నా వస్తుందా? అనవసరంగా నీ సమయంతో పాటు ఎదుటివాడి సమయాన్ని వృధా చేస్తావు. నీ క్యారెక్టర్ను ఎదుటోని దృష్టిలో అరే వీడు ఇట్లా అని కొద్దిగా ఖరాబ్ చేసుకుంటావు. అవసరమా? ఇట్లాంటిది అవసరమా? నీతో అయితే అయింది అవుతుందని చెప్పు, నీతో కాకుండా కాదని చెప్పు. ముఖం ముందట ముక్కు సూటిగా ఒక మాట చెప్పి ఎదుటోడు ఒక క్షణం బాధపడ్డా కానీ తర్వాత ఆలోచిస్తాడు. ఇట్లా నాంచుకుంటా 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 పోయి ఆ విషయాన్ని చివరికత్తే దాటివేయడం ద్వారా నీకు ఏం రాదు, వాడికి ఏం రాదు. చివరికి ఒకరినొకడు బదనాం చేసుకుంటారు. అవసరమా?